మీది ఈ ఊరేగా, సొంత ఊరే కదా? హ్మ్. ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఈ ఊర్లో మీరు?
పుట్టిన కాడ చేయడం ఉంటున్నాం. నాకు ఎనభై సంవత్సరాలు.
మీ పుట్టిన హ్మ్.
పంతొమ్మిది వందల నలభై నాలుగులో జన్మించాను నేను.
ఓకే. అప్పటి నుంచి ఇప్పుడు ఉన్న పరిస్థితులు అ- ఎప్పుడన్నా ఉన్నాయా?
ఏనాడు లేవు,
హ్మ్.
ఏ పరిస్థితులు లేవు. ఈ రెండు నెలల్లోనే ఇంతమంది చనిపోయారు.
మీ ఊర్లో రెండు కారణాలు వినిపిస్తున్నాయి. ఒకటి ఆ రాయి అని, రెండు మంచినీళ్ళు బాలేదని. మీరు ఏ విషయం మీద నమ్ముతున్నారు?
నేనా నేనైతే నేను దేవుని నమ్ముకున్నాను కాబట్టి ఈ రాళ్ళు బోళ్ళు ఇవన్నీ దేవుడి కింద బలాదూర్
హ్మ్. ఆ! ఆ!
విగ్రహారాలన్నీ కూడా దేవునికి భయపడతాయి కాబట్టి నేను అవి నమ్మను.
హ్మ్.
అంటే అవి వేసిన తర్వాత కొంతమంది మరణిస్తున్నారని ఉంది.
హ్మ్.
ఆ బొడ్రాయి వేశారు కదా, అది వేసినాక కొంతమంది మరణిస్తున్నారని ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఏం చేశారంటే హోమగండం పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హోమగండం పెట్టారు.
హ్మ్.
అది పెట్టినాక ఇంకా ఎక్కువ చచ్చిపోతున్నారు జనం.
హ్మ్.
కారణం అది.
ఆ రాయి ఇంతకుముందు ఎప్పుడూ లేదంట. ఓ మూడు నెలల క్రితం వేశారంట.
లేదు అక్కడ అంతే, ఎప్పుడు ఏనాడు లేదు ఆడ.
ఆ! మూడు నెలల క్రితం వేయటం కారణం ఏంటి?
వాళ్ళు ఎందుకు వేశారో మాకు తెలియదు అయ్యా. అది వాళ్ళు నాయుళ్ళు, మేమంటే ఒక రకంగా ఎట్టైనా ఇప్పుడు ఇంతమంది చచ్చిపోయారు, ఒక్కళ్ళు వచ్చి ఇటు తిరిగి చూడాలి.
హ్మ్. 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 ఓకే. మీ ఊరికి సరిహద్దు అక్కడేనా?
సరిహద్దా సరిహద్దుకి సరిహద్దు అంటే పొలిమేర, పొలిమేర అది కాదు, ఆ చివర ఉంది.
హ్మ్. ఆ! పొలిమేర. ఆ! ఇక్కడ ఎందుకేశారు రాయి మరి?
ఊరి మధ్యలో వేస్తారు బొడ్రాయి అంటే ఊరు ఊరికి గ్రామానికి మధ్యలో వేస్తారు.
ఓకే. హ్మ్.
ఊరంటే అది గాంధీ బొమ్మ, అది మధ్య చేసుకొచ్చి ధరణేశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది
హ్మ్. సరే. మంచినీళ్ళు బాగాలేదని అదొక కారణం చెప్తున్నారు.
ఆ కారణం అది కరెక్టే
నిజమేనా? ఆ! మంచినీళ్ళు ఎలా ఉండేయి?
అయ్యా. కొన్నిసార్లు ఎరడాలుగా వచ్చాయి.
హ్మ్.
నేను ఒకసారి అడిగాను కూడా, అంటే ఈ ఫిల్టర్ చేస్తున్నాం ఏదేదో అన్నారు.
ఆ! హ్మ్.
నీళ్ళు మటుకు ప్రాబ్లం ఉందయ్యా, ఉంది.
ఉందా? హ్మ్. మీకప్పుడు మంచినీళ్ళు బాగాలేదు, మాకు మంచిగా ఇవ్వండి అని అడిగితే ఏం చెప్పారు?
మేము ఫిల్టర్ చేస్తున్నాం అన్నారు కదా, ఫిల్టర్ చేసి పంపుతున్నాం అన్నారు కదా.
హ్మ్. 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 ఇంకో మాట వినిపిస్తుంది. మందు తాగుతున్నారు చనిపోయినోళ్ళు ఎక్కువ మగోళ్ళే ఉన్నారు అంటున్నారేంటి?
అది అది ఉందయ్యా, అది ఉందయ్యా, నేను కాదన్ను.
హ్మ్.
ప్రతి వాళ్ళు మందు తాగుతారు.
లేడీస్ కూడా చ- చనిపోయారు కదా!
లేడీస్ అంటే వాళ్ళు మరి ఎందుకు చచ్చిపోయారో, లేడీస్ యవనస్తులు ఇద్దరు చచ్చిపోయారు.
హ్మ్. అదొకటి. మందు ఎప్పటి నుంచో అలవాటు ఉంది వాళ్ళకి. ఇప్పుడే ఎందుకని?
వీళ్ళకా
ఆ! చనిపోయిన వాళ్ళు కొంతమందికి.
ఆ మందు ప్రాబ్లం వల్ల చనిపోయాను అంటున్నారు కానీ కాలనీ వాళ్ళే మందు తాగి చచ్చిపోయారా?
హ్మ్. ఆ! అదే.
ఊరంతా తాగుతున్నారు కదా, వాళ్ళు ఎందుకు మరణించట్లేదు అని ప్రశ్నలు వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.